హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు టైం అయితే 6:30 అవుతుందండి. మార్నింగ్ 6 ఓ క్లాక్కి అలారం అయితే మోగింది. బట్ నాకు అస్సలు లేవబుద్ధి కాలేదు. అలా లెగిసి అలారం కట్టి కాసేపు మళ్ళీ అలా పడుకుని అలా అలాగా ఎలా అయితే 6:20 వరకు టైం అయితే ల్యాగ్ చేసుకుంటూ వచ్చేసాను. చలికి అస్సలు లేవలేకపోతున్నానండి. మాకు ఇక్కడ వర్షం పడ్డా వర్షం పడకపోయినా మాకు నైట్లు తెల్లారుజాము ఆ టైంకి చాలా చలిగా అనిపిస్తుంది అనమాట. లేవలేక లేవలేక అలా లెగిసి ఇంకా ఫ్రెష్ అయ్యి ఇప్పుడే వంటగదిలోకి అయితే వచ్చానండి. త్వరగా వంట పని అయితే స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ అయితే మా వారు టీ పెట్టమంటున్నారు, ఆయన కోసం అయితే టీ పెట్టేసి ఇచ్చేస్తానండి.
టీ అయితే మరిగిపోయిందండి. మా వారికి అయితే టీని వడపోసేసి ఇచ్చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక పని తర్వాత ఒకటి చేయలేదు, ఒకదానితో మరొకటి చేశాను.
మా వారికి అయితే టీ ఇచ్చేసానండి. ఇంకా షానుని మనుని నిద్రలేపాలి. షాను నిద్ర లేవంగానే ప్రతిరోజు గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ అయితే తాగుతుందండి. మళ్ళీ ఇప్పుడు వేడి నీళ్ళు ఇవ్వలేదు అనుకో అది లేగనంటుంది అనమాట. సో దానికోసం అయితే వేడి నీళ్ళు పెట్టాను. ఈ వేడి నీళ్ళు కొంచెం గోరువెచ్చగా అయితే పిల్లకి వేసి ఇచ్చేస్తే వాళ్ళిద్దరు నిద్ర అయితే లేచిపోతారు. తర్వాత ఇంకా వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకుంటారు. నేను క్విక్గా వంట పని అయితే పూర్తి చేసేస్తాను.
క్లైమేట్ చల్లగా ఉంటుంది కదండి, ఇలా గోరువెచ్చగా నీళ్ళు తాగుతుంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు కూడా.
పిల్లలిద్దరూ అయితే నిద్ర లేచిపోయారండి. ఇంకా షాను మను అయితే వాష్రూమ్లో ఉన్నారు, బ్రష్లు అవి చేసుకుంటున్నారు. ఇంకా నేను చెప్పాను కదండి, ఈ రోజు నేను చపాతీ చేస్తున్నాను, కోడిగుడ్డు పుల్ట పెడతాను అనేసి. సో కోడిగుడ్డు పుల్ట కోసం ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటాను. తర్వాత చపాతీ పిండి కూడా కలిపి ఒక పక్కన అయితే పెట్టుకుంటే కొంచెం నానుతుంది పిండి. ఇంకా అన్నం వండే పని అయితే లేదండి. సో అందుకనేసి ఈ రోజు మా గ్యాస్కి కొంచెం రెస్ట్ అయితే దొరికింది. క్విక్గా నేను ఉల్లిపాయలు అవి కట్ చేసేసుకుని చపాతీ పిండి అయితే కలిపేసుకుంటానండి.
సో స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి అయితే కొంచెం నూనె అయితే వేసుకున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసుకుని ఆనియన్ ముక్కల్ని బాగా అయితే మిక్స్ చేసేసానండి. మిక్స్ చేసేసి కాసేపు అయితే నూనెలో దీన్ని మగ్గపెట్టాను. ఇలా కొద్దిసేపు మగ్గడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను చపాతీ పిండి కలుపుకుంటా.
నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, ఇప్పుడు ఈ చపాతీ మాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అలాగే పిల్లల లంచ్ బాక్స్లోకి రెండు రెండు రోటీలు అయితే పెడతాను. సో అందుకనేసి నేను 2 గ్లాసుల పిండి అయితే తీసుకుని దాంట్లోకి కొంచెం నూనె అయితే వేసుకుని ఉప్పు కూడా వేసుకుని వాటర్ అయితే మనకి చపాతీ పిండి ఉండయ్యే కన్సిస్టెన్సీలోకి కొంచెం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. చపాతీ పిండి అయితే కలిపేశానండి. దీనికి కొంచెం నూనె అయితే రాసుకుని కాసేపు పక్కన పెట్టాను. అది ఈ లోపల నానుతూ ఉంటుంది. ఇందాక నేను స్టవ్ మీద ఆనియన్స్ పెట్టాను కదండి, ఆనియన్స్ అయితే మగ్గినాయి. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం కారం అయితే వేసుకుని బాగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇది కాసేపు కారం నూనెలో వేగిన తర్వాత అప్పుడు నేను దీంట్లోకి వాటర్ అయితే పోసుకుంటానండి. కారం అయితే చక్కగా నూనెలో వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ అయితే తీసుకుంటున్నానండి. వాటర్ని కాసేపు అయితే మరిగించుకుంటాను. సో వాటర్ మరిగిన తర్వాత అప్పుడు నేను దీంట్లోకి కోడిగుడ్లు అయితే వేస్తానండి.
ఏ శ్రీవారు ఎప్పుడు రాసావు నా కోసం చెప్పు,
తొక్కేస్తుంది అది.
ఎప్పుడు రాసుకున్నావురా?
రేటింగ్ చండాలంగా ఉండదు.
నా నీ రైటింగ్ అది, నువ్వు రాయకపోతే అక్కడ ఎవరు రాశారు? శర్మ డాడీ నా కోసం రాశారు చూడు.
I love Bhavani. She is my life. I can't live without her. Shanu Manu study time. ఎవరు రాశారు?
డాడీ రాశారు నా కోసం
Look, I deleted Garrett.
నిజంగా?
కదా, నా కోసం డాడీ రాశారు. కసరి నువ్వే కదా రాసావది, ఎప్పుడు వస్తా చెప్పు ఒకసారి.
రేటింగ్ చండాలంగా ఉండదు.
సరే, ఇది మనసులో మాట్లాడు కదా.
అది నేనే రాశానండి. మా వారికి అసలు అలా రాయడం కానీ లేకపోతే మనసులో ఉన్న మాటలు చెప్పడం కానీ అస్సలు రాదనమాట. సో అందుకనేసి నేనే రాసి నువ్వు రాసావనేసి చెప్తాను నేను. అది నిన్న నైట్ జరిగింది, ఇక్కడైతే ఇంక్లూడ్ చేశానండి. ఇంక ఇదిగోండి నేనైతే కూర వండేశాను. ఇప్పుడు నేను పిల్లల కోసము చపాతీలు అయితే వేస్తున్నానండి. పిల్లలిద్దరూ బ్రష్లు చేసుకుని స్నానాలు చేసేసి రెడీగా ఉన్నారు. సో వేడివేడిగా ఒక్కొక్క 2 చపాతీలు వేసి ఇచ్చేసాను అనుకోండి, వాళ్ళు టిఫిన్ అయితే తినేస్తారు. తర్వాత అయితే వాళ్ళ కోసము లంచ్లోకి కూడా రెండు రెండు చపాతీలు చేసేసి బాక్స్లో పెట్టేసి కొంచెం కూర వేసేసానంటే స్కూల్లో కూడా చక్కగా అయితే తింటారనమాట. ఇంకోండి ఇంకా నేను చపాతీలు అయితే ఒత్తుకుంటున్నాను. ఇలాగా చపాతీలు చేయడానికి నా దగ్గర పీట ఉన్నదండి, అమ్మ అయితే చేపించి ఇచ్చింది. కానీ దాని మీద కన్నా నాకు ఈ ఉల్లిపాయలు కట్ చేసుకుని చాపింగ్ బోర్డు మీద అయితే బాగా వస్తుందన్నమాట. ఇంక ఇదిగోండి చపాతీలు అయితే దోశ పెనం మీదే కాల్చేస్తున్నాను. ఇదే దోశ పెనం మీద దోశలు వేసుకున్నా కూడా బాగానే వస్తుందండి. సో 2 in 1గా నాకు ఇది బాగానే ఉపయోగపడుతుంది. ఇంకా చపాతీ అయితే కాల్చేసానండి. ఇలాగా షానుకు ఒక 2, మనుకు ఒక 2 అయితే కాల్చాను. బట్ మను పూర్తిగా తినదండి, ఏది పెట్టినా కొంచెం అయితే మిగిల్చేస్తుంది అనమాట.
ఇంకా ఒక పక్క చపాతీలు చేసుకుంటూనే మరొక పక్క చపాతీలు అయితే కాలుస్తున్నాను. ఇంకా పిల్లలిద్దరికీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టాలి కదండి. రెండు రెండు చపాతీలతో పాటు కొంచెం అయితే పాలు కూడా తాగిద్దామనేసి అనుకుంటున్నాను. సో పాలు మరిగిద్దామని తీసేసరికి చాలా మీగడైతే పక్కకు అయితే వచ్చున్నదనమాట. మా ఇంట్లో నాకు, మా షానుకి, మా హస్బెండ్కి ఇలా మీగట్లో పంచదార అయితే వేసుకుని తినడము చాలా ఇష్టమండి. సో ఇంకా నేను మీగడలో పంచదార వేసి పక్కకు పెట్టేశాను, మా షాను తింటుంది అనేసి. మా మనుకేమో పాల్లో మీగడొచ్చిందనుకోండి పెద్ద పెద్ద వాంతులు కక్కుతుంది, దానికి అసలు ఏది అడ్డుపడకూడదు అలాగా. సో అందుకనేసి నేను మీగడ ఎక్కడ తగలకుండా జాగ్రత్తలు చూసుకుంటాను అనమాట. ఇంకా మనుకి ఇచ్చే పాలు ఖచ్చితంగా వడపోసి అయితే ఇస్తానండి. ఎందుకంటే కొంచెం మీగడ అడ్డొచ్చినా ఎంత అయితే తిందో అంత కక్కుకుంటా కూర్చుంటుంది అనమాట, దానికి అస్సలు పడదు. ఇంకా చపాతీతో పాటు పిల్లలకి నేను డ్రై ఫ్రూట్స్ పాలు కూడా ఈరోజు ఇచ్చానండి. సో ఇది పిల్లల మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. షానుకైతే మీగడ కూడా ఇచ్చాను, చాలా ఇష్టంగా తిన్నది. ఇలాగ మనము తక్కువ ఫుడ్ తీసుకున్న అన్ని రకాలు తినడం వల్ల పొట్ట కూడా నిండినట్టు ఉంటుంది కదండి. మనుకైతే మాత్రం మీగడ తప్పించి మిగతా అన్ని ఇచ్చాను. పిల్లలు టిఫిన్ అయితే తింటున్నారండి. ఈ లోపల నేను వాటర్ బాటిల్స్ అయితే నింపుకుంటున్నాను. మీరు వాటర్ బాటిల్స్ని ఎలా కడుగుతారో కామెంట్ చేయండి. నేనైతే చెయ్యి ఫింగర్ లోపలికి వెళ్ళినంత వరకు చేత్తో క్లీన్ చేస్తున్నాను. ఇంకా లోపలికి వెళ్ళట్లేదు అనుకున్నప్పుడు నిమ్మకాయ వేసేసి కొంచెం ఉప్పు వేసేసి గట్టిగా గిలక్కొడుతున్నాను అనమాట. దీనికోసం ఏమైనా ఒక మంచి బ్రష్ తీసుకోవాలండి, సన్నపాటిది స్టీల్ది ఏమైనా బ్రష్ దొరికితే బాగుండని చూస్తున్నాను. ఇంక ఇదిగోండి పిల్లలు అయితే టిఫిన్ తినేశారు. వాళ్ళకి నేను ఇంకా జడలు అయితే వేయాలి. ఫస్ట్ అయితే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను, వాటర్ బాటిల్స్ నింపేశాను, చపాతీలు కూడా పెట్టేశానండి. లంచ్ బాక్స్లు అయితే రెడీ అయిపోయిన తర్వాత షాను మను వాళ్ళిద్దరికీ ఇంకా నేను జడలు అయితే వేస్తున్నాను. షాను అయితే ఏది పెట్టినా త్వర త్వరగా తింటుందండి, కానీ మను అలా కాదనమాట, చాలా స్లోగా తింటుంది. 100 సార్లు తిను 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 అని చెప్పాలి, అలా చెప్తే తింటుంది అనమాట.
పిల్లలిద్దరిని అయితే స్కూల్కి పంపించేశానండి. ఇప్పుడు ఇంకా నేను వాకింగ్ అయితే వెళ్దాం అనుకుంటున్నాను. మా వారు కూడా వాకింగ్ అయితే వస్తాను అనేసి అన్నారండి. మా వారు షానుని మనుని తీసుకుని స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళారు. మా వారు పిల్లలిద్దరిని దింపి మళ్ళీ ఇక్కడికి వచ్చే లోపల నేను త్వరగా షూస్ అవి వేసేసుకుని రెడీ అయ్యి ఉంటే మా ఆయన అయితే తీసుకుని వెళ్తారు. 1 వీక్ నుంచి నేను మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా వాకింగ్ అయితే వెళ్తున్నానండి. అయితే మొన్న వరుసగా 3 రోజులు వర్షం రావడము, 3 డేస్ మార్నింగ్స్ వాకింగ్ అయితే మిస్ అయ్యిందనమాట. మళ్ళీ నిన్నటి నుంచి అయితే వాకింగ్ చేయడం మొదలుపెట్టానండి మార్నింగ్స్ కూడాని. వాకింగ్తో పాటు అక్కడ ఓపెన్ జిమ్ ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్సర్సైజ్ అయితే చేసుకుంటాను అనమాట. సో నిన్న నేను వెళ్తున్నప్పుడు మా వారు నేను కూడా వస్తానన్నారు. ఇద్దరము సరదాగా మాట్లాడుకుంటూ వాకింగ్ అయితే చేసుకున్నాము. తర్వాత ఆయనేమో యోగాసనాలు అవి చేసుకున్నారు, I mean breathing exercises లాంటివి చేసుకున్నారు. నేనేమో ఓపెన్ జిమ్ అయితే చేసుకున్నాను.
సరే ఆయన వస్తానంటున్నారు కదా, ఇద్దరము కలిసి వెళ్దాం అనుకుంటే మా ఆయన ఒక్కరు చాలండి నాకు నా ప్లాన్స్ అన్నీ చెడగొట్టడానికి. నేను మొత్తం రెడీ అయ్యి ఉంటే నేనేమో వాకింగ్కి ఇప్పుడు రాను, నాకు కొంచెం బయటికి వెళ్ళాల్సిన పని ఉంది, నాకు టిఫిన్ వేసేసి నాకు టీ పెట్టి అప్పుడు వాకింగ్కి వెళ్ళాను అంటున్నారండి. ఈయనకి టిఫిన్ కోసం మళ్ళీ ఇప్పుడు నేను చపాతీ ఉండలు చేసి వాటిని చేసి కాల్చి మళ్ళీ ఆయనకి టీ పెట్టి వెళ్ళేసరికి 9:30 అయిపోతాయండి. అక్కడేమో 10 o'clockకి క్లోజ్ అయిపోతుంది. ఇంక నాకు మోటివేషన్ పోయింది, చిరాకు వచ్చింది. ఇంక నేను కూడా వెళ్ళనులే వాకింగ్కి, నీకు వేస్తున్నప్పుడు తిందాము, నేను కూడా టిఫిన్ అనుకుని నేను గ్యాస్ కట్టేశాను. ఇంక ఇద్దరికి కలుసుకునే ఇద్దరికి వేసేస్తాను, కలిసి తిందాంలే టిఫిన్ అనేసి ఇంకా నేను కూడా వాకింగ్ మానేశాను. బట్ ఈవినింగ్ వాకింగ్కి అయితే వెళ్తానులేండి. టైం అయితే 1 o'clock అయ్యిందండి. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా వాకింగ్కి వెళ్ళలేదు కదా, కాసేపు అయితే కిష్కింద కాండు మూవీ అయితే చూశానండి డిజ్నీ హాట్స్టార్లోని. మూవీ అయితే మాత్రము చాలా బాగా నచ్చింది నాకు. సో ఆ మూవీ అయిపోయిన తర్వాత ఇంకా ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేశాను.
ఈరోజు
ఎడిటింగ్ కూడా చాలా త్వరగా అయిపోయింది. ఇప్పుడు టైం అయితే 1 o'clock అయిపోతుందండి. మళ్ళీ మా వారు 1:30 2 o'clock time కల్లా ఆయన భోజనానికి అయితే వస్తారు. మా కోసం నేనైతే ఇప్పుడు అన్నం అయితే వండుకోవాలి. కూర అయితే వండుకునే పని లేదండి. నిన్నటిది దొండకాయ ఎప్పుడు చాలా ఉందని చెప్పాను కదా, అది కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది. సో త్వరగా అయితే అన్నం వండేస్తాను.
అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసి అన్నం అయితే వార్చేసుకుంటున్నాను. గంజి అయితే వారుస్తున్నాను అనమాట. ఇంకా ఈ గంజి వార్చడం ఇది కంప్లీట్ అయ్యేసరికి మా వారైతే ఆఫీస్ నుంచి ఇంటికైతే వచ్చేసారండి. ఇంకా అన్నం అయితే చాలా వేడిగా ఉంది కదండి. వేడి వేడి అన్నమును చల్లారిపోయిన కూర అవి రెండు అయితే వేసుకుని మేమైతే భోజనం అయితే చేసేసాము. కూర కూడా పెద్ద ఏమి చల్లది కాదు, అంటే మార్నింగ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ కొంచెం ఎగ్ది పుల్ట కొంచెమే ఉంది. సో నేను నిన్న నైట్ మిగిలిపోయిన దొండకాయ ఎప్పుడైతే ఉంది కదండి, దాన్ని బాగా వేడి చేసేసాను. ఇంకా అన్నం కూర రెండు వేడిగా ఉన్నాయి. సో ఇంకా నేను మా వారు కలిసి కూర్చుని అయితే భోజనం చేసేసామండి. ఇంకా ఇంట్లో నాకు చేయాల్సిన ఇంకా పనులు ఉన్నాయి.
మాది లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు భోజనాలు అవి చేసాం కదా, హాల్ అయితే కొంచెం చిరాగ్గా ఉంది, దీన్ని అయితే శుభ్రం చేసుకుంటాను. నాకు మార్నింగ్స్ ప్రతిరోజు ఇల్లు తుడుచుకునే పని అయితే ఉండట్లేదండి. మా వారు చాలా మంచివారు, బంగారము. పొద్దున్నే నాకు ఎడిటింగ్కి లేట్ అయిపోతుంది అనేసి ఆయన అయితే ఇల్లు క్లీన్ చేసేసారు. ఇప్పుడు ఇల్లు ఇక్కడ భోజనాలు చేసాం కదండి, కొంచెం చిరాగ్గా ఉంది, దాన్ని అయితే క్విక్గా క్లీన్ చేసేసుకుంటాను.
ఇంక ఇప్పుడైతే నేను ఇల్లు మొత్తాన్ని తుడుచుకుంటూ వస్తున్నానండి. అంటే ఇల్లంతా తుడవక్కర్లేదు, హాల్ ఒక్కటే అనమాట. సో క్లీన్గా చేసుకుంటూ వస్తున్నాను. నిన్న వ్లాగ్ అయితే పెట్టాను కదండి, నా సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్, నేను ఎంత ఎర్నింగ్ చేస్తాను ఏంటని పెట్టాను. సో ఆ వ్లాగ్కి అయితే చాలా మంచి మంచి కామెంట్స్ అయితే వచ్చాయి. Thank you so much అండి. అయితే నాకు ఒకళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఎలాగైతే కామెంట్ చేశారనమాట, నువ్వు ప్రతి నెల 70-80 థౌజండ్ సంపాదిస్తున్నావా అని అన్నారు. అంటే వాళ్ళకి వీడియో కొంచెం క్లారిటీగా అర్థం కాలేదు అనేసి చెప్పారన్నమాట. అంటే ఎలా అంటే నేను షార్ట్స్కి ప్రతి నెల 8,000 లేకపోతే 15,000 వరకు వస్తుంది, మిలియన్స్లో వ్యూస్ వస్తాయి అని చెప్పాను. వాళ్ళకి 15 అన్నది 50,000 అని అర్థమైందంటండి. అంటే 1 5 15ని నేను 15K అంటే వాళ్ళకి 50K అని అర్థమైందంట, 50,000 అని అర్థమైందంటండి. సో ఫస్ట్ అదొకటి తప్పుగా అర్థం చేసుకున్నారు. నేను 50K అనలేదు, 15 అన్నాను. 15 అంటే 15,000, అంటే అది కూడా మిలియన్స్లో వ్యూస్ వస్తాయి. లేదు అనుకుంటే యావరేజ్గా 120 వీడియోస్ మీద మనకి 90 షార్ట్స్ మీద మనకి ఒక 8,000 అయితే పక్కా జనరేట్ అవుతుంది అని చెప్పాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకోటి ఏమనుకున్నారంటే, యూట్యూబ్లో నాకు 50,000 టార్గెట్ పెట్టుకుంటాను, అప్పుడప్పుడు బ్రాండ్స్ అవి వచ్చినప్పుడు ఇంకొక 20,000 ఎక్స్ట్రా వస్తుంది అని చెప్పాను కదండి. సో దాన్ని నాకు అర్థమైంది 2-3 సార్లు విన్నాక, బట్ ఆడియన్స్ ఇలా అనుకుంటారేమో భవానీ అని ఒకళ్ళు అయితే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టారు. అంటే ప్రతి నెల యూట్యూబ్ 50,000 ప్లస్ బ్రాండ్ ఇంకో 20, 70,000 వస్తుంది అన్నట్టు అర్థమవుతుంది నువ్వు చెప్పిన మాట అనేసి మెసేజ్ పెట్టారనమాట. నేను అలా అనలేదండి, బ్రాండ్స్ ఎప్పుడో అదృష్టం కొద్దీ వస్తాయి, బ్రాండ్స్ లేకపోయినా 50,000 టార్గెట్ ఇది నాకు అనేసి చెప్పాను అనమాట. నేను
మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి నేనైతే గిన్నెలు క్లీన్ చేయలేదండి, పెద్దగా ఏం కూడా లేవులేండి. అందుకనేసే ఇంక ఇప్పుడైతే నేను క్విక్గా ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుని పిల్లలిద్దరిని స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేసానండి. ఇప్పుడు వాళ్ళకి అబాకస్ క్లాస్ అయితే ఉంటుంది. సో అందుకనేసి అబాకస్ హోంవర్క్స్ అయితే చేపిస్తున్నాను.
ఇందాక అబాకస్ క్లాస్ అన్నది ఇప్పుడు క్యూబ్ క్లాస్ జరుగుతుంది ఏంటి అని అనుకుంటున్నారా? ఈరోజు క్యూబ్ క్లాస్ అని నాకు తెలుసండి. కాకపోతే క్యూబ్ అని చెప్పాను అనుకోండి, ఇలా అబాకస్ హోంవర్క్స్ అయితే చేయట్లేదు. అందుకనేసి ఈరోజు అబాకస్ అని చెప్పాను అనుకో, అమ్మో క్లాస్ ఉంది, టీచర్ హోంవర్క్స్ అడుగుతారు అనేసి ఖచ్చితంగా హోంవర్క్స్ అయితే చేస్తారు. సో అలా అని చెప్పి అబాకస్ హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేయించేసాను. తర్వాత అయితే ఈరోజు క్యూబ్ క్లాస్ అంట అనేసి క్యూబ్ క్లాస్ అయితే పెట్టాను. టీచర్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి. ఇంకా అయితే మార్నింగ్ నుంచి గిన్నెలు తోమలేదని చెప్పాను కదండి, ఇప్పుడైతే ఆ గిన్నెలు తోముకోవడం అయితే స్టార్ట్ చేశాను. పెద్ద ఎక్కువగా లేవు. నేను చాలాసార్లు గమనించానండి, ఇడ్లీ వేసినప్పుడు ఎక్కువగా గిన్నెలు అయిపోతాయి అనమాట. అంటే ఇడ్లీ పాత్రి, ఇడ్లీ రేకులు, మళ్ళీ మేము చేసిన టిఫిన్ ప్లేట్లు ఇలాగా చాలా అవుతాయి. మళ్ళీ ఇడ్లీ తీసుకున్న గిన్నె ఉంటుంది కదండి పిండి, ఆ గిన్నె ఇలా చాలా ఎక్కువ అవుతాయి అనమాట. గరిటెలు కూడాని. ఇప్పుడైతే అంత ఎక్కువగా ఉండవు. చపాతీలు కానీ దోశలు లాంటివి ఏమైనా వేసుకున్నప్పుడు పెద్ద ఎక్కువగా గిన్నెలు అయితే ఉండవు. ఇంకా నేను రాత్రి తోమిన గిన్నెలన్నింటినీ ఎక్కడో అక్కడ సర్దుకుని మళ్ళీ ఇప్పుడు గిన్నెలు అయితే తోముతున్నాను అనమాట. సో రేపు వ్లాగ్లో ఏమి కంటెంట్ కావాలి అని అనుకుంటున్నారు చెప్పండి. మేబీ ఈ వ్లాగ్ లైవ్ అయ్యే టైంకి నేను షూట్ చేసేస్తానేమో కూడాని. అంటే నేను రేపు వ్లాగ్లో ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, నిన్న ప్రీవియస్ వ్లాగ్లో నేను కొన్ని చెప్పాను కదండి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎలా సంపాదిస్తున్నారు అనేసి. అలాంటి ఐడియాస్ నేను చాలా వరకు లిస్ట్ అవుట్ చేసి అయితే ఉంచాను. సో ఏ బిజినెస్ చేసుకుంటే మీకు ఇంట్లో ఉండి ఏ పని చేసుకుంటే ఎంత ఇన్కమ్ వస్తుంది అని అన్నీ నేను డీటెయిల్గా రాశాను అనమాట. మినిమంగా ఎంత వస్తుంది మనకి అనేసి. సో దాని గురించి అయితే చెప్దాం అనుకుంటున్నాను.
నిన్న వీడియో తర్వాత నాకు చాలామంది కామెంట్స్ పెట్టారండి, భవానీ నాకు కూడా ఏమన్నా చేయాలి అనిపిస్తుంది, ఏమన్నా నీకు తెలిసిన వర్క్ ఫ్రమ్ హోమ్ ఇలాంటివి చెప్పొచ్చు కదా అన్నారు. నేను ఎప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ని మీకు సజెస్ట్ చేయనండి, ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి చాలా ఫ్రాడ్ అయితే జరుగుతుందనమాట. సో నేను మీకు సజెస్ట్ చేసేది ఏంటంటే ఇంట్లోనే ఉండి తక్కువ పెట్టుబడితో లేకపోతే రూపాయి పెట్టుబడి పెట్టకుండా చేసుకునే పనులు అయితే చెప్తాను. ఆ పని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే మనకి ఎంత శాలరీ వస్తుంది అన్నది నేను అన్ని డీటెయిల్స్ అయితే రాసుకుని ఉంచాను. మేబీ రేపు వ్లాగ్లో మార్నింగ్ రొటీన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అవన్నీ నేను మీకు కూర్చుని ఇన్ డీటెయిల్గా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు స్టార్ట్ చేయండి. మొదలు పెట్టాలి పెట్టాలి అని అనుకున్నాం అనుకోండి, మొదలు పెట్టాలండి ఖచ్చితంగాని. అలా అనుకుంటూ ఉన్నామనుకోండి మనం ఎప్పటికీ చేయలేమన్నమాట. అలాగే మన ఆలోచనలు వేరే వాళ్ళకి మారిపోతూ ఉంటాయండి. అంటే మనం ఒక విషయాన్ని అనుకుంటున్నాము, దీన్ని చెయ్యాలి చెయ్యాలి స్టార్ట్ చేయాలని అనుకుంటాము, కానీ ఆలోచనలో ఉండిపోతాం తప్పించి మొదలు పెట్టం కదా. మనకి వచ్చిన ఆలోచన వేరే వాళ్ళకి వస్తుంది, మన కళ్ళ ముందే వాళ్ళు సక్సెస్ అయ్యి చూపిస్తారనమాట. అప్పుడు మనం అయ్యో నాకు వచ్చింది, నేను అనుకున్నాను కానీ చేయలేకపోయానని తర్వాత ఫీల్ అవుతామండి. సో అందుకనే ఒక పనిని మొదలు పెడుతున్నప్పుడు ఇది ఎంత మంచి, ఇందులో ఎంత చెడుంది అనేసి బేరీజు వేసుకుని ఆ తర్వాత పనిని మొదలు పెట్టాలన్నమాట. అనుకుంటూ కూర్చుంటే జరిగిపోవండి, మనం మొదలు పెట్టాలి, మొదలు పెట్టిన తర్వాత వదలకూడదు అన్న పట్టుదల అయితే ఉండాలి. అప్పుడు మనకి షూర్గా అయితే సక్సెస్ వస్తుంది. ఇదే సిద్ధాంతాన్ని నేను నమ్ముతానండి. ఎప్పుడైనా సరే ఒక పని మొదలు పెట్టామంటే ఆ పని పూర్తయ్యే వరకు వదలకూడదు. మనము ఒక పని మొదలు పెట్టినప్పుడు నలుగురు మనని హేళనగా మాట్లాడుతూ ఉంటారండి. ఒకరు మనని హేళనగా చేసి నవ్వుతున్నప్పుడు వాళ్ళకి ఆ నవ్వుకి మనము సక్సెస్తో సమాధానం చెప్పాలి అని నేను అనుకుంటాను. ఇలా నేను ఏమేమి అనుకుని ఇంతవరకు వచ్చాను అన్నది కూడా మీకు నా సక్సెస్ వెనుక ఉన్న డార్క్ రియాలిటీని అయితే చెప్తూ ఒక వీడియోలో అయితే మీకు చూపిస్తానండి, అన్ని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కమింగ్ వ్లాగ్స్లో చాలా ప్లాన్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి మనము ఇంట్లో ఉండి ఏమేమి బిజినెస్ చేసుకోవచ్చు, ఎంత ఇన్కమ్ వస్తుంది అన్నది చెప్పాలి అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ యూట్యూబ్లో సక్సెస్ కాకముందు ఎన్ని విమర్శల్ని తీసుకున్నాను, దాన్ని ఎలాగ ఫేస్ చేశాను అన్నది చెప్తానండి. నాలాంటి క్రియేటర్స్కి లేకపోతే నాలాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనుకున్న వాళ్ళకి అదైతే చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో అవన్నీ మీకు ల్యాగ్ లేకుండా చాలా డీటెయిల్గా చెప్పాలి కాబట్టి నాకు కొంచెం టైం అవసరం అవుతుంది. ఎందుకంటే ఏది ఎలా చెప్పాలి ఏంటి అనేసి నేను అన్నీ ముందుగానే రాసి పెట్టుకుంటాను మెయిన్ పాయింట్స్ అన్నీని. అలా నేను మీకైతే చెప్పాలి అండి, అప్పుడే మీరు వినగలగడానికి బాగుంటుంది అనమాట వినడానికి. సో అదొకటి ఉంది. తర్వాత చిన్నగా మేము ఒక ఊరైతే వెళ్దాము అని అనుకుంటున్నాము ఒక 1 or 2 డేస్కి. ఆ వ్లాగ్స్ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటానండి.
బడ్జెట్ వీడియో వస్తుంది. ఇలా ఒక 1 వీక్కి సరిపడా ప్లాన్ అయితే నేను టు do list అయితే రాసుకున్నాను. సో అవన్నీ మీకు కమింగ్ వ్లాగ్స్లో చెప్తాను. ఇంకా వరలక్ష్మి వ్రతం ఉంది, వరలక్ష్మి వ్రతానికి ముందు డీ క్లటరింగ్ చేసుకోవడం ఇవన్నీ ఉన్నాయండి. సో అవన్నీ కమింగ్ వ్లాగ్స్ అయితే వస్తాయి. అండ్ నేను మీకు ప్రీవియస్ వ్లాగ్స్లో చెప్పాను, చాలామందికి కామెంట్స్లో కూడా రిప్లై ఇచ్చాను. ఆగస్ట్ 1న నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను అని చెప్పానండి. సో ఆ వరలక్ష్మి వ్రతము ఆగస్ట్ 1న చేసుకోవట్లేదు, ఆగస్ట్ 15th కానీ ఒకవేళ ఈ లోపల పీరియడ్ అయిపోతే ఆగస్ట్ 8ని కానీ చేసుకుంటానండి.
అయితే 4 o'clock అయ్యిందండి. ఇప్పుడే జస్ట్ ఒక ఆర్డర్ అయితే వచ్చింది. సో అదైతే తీసుకున్నాను. నేను మీకు చెప్పాను కదండి ప్రీవియస్ వ్లాగ్స్లోని షాను మను వాళ్ళకి వాళ్ళ స్కూల్లో ఒలింపియాడ్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి అనేసి. మా షానుకి అయితే మాత్రము ఫస్ట్ ఇంగ్లీషు, ఈవీఎస్, మ్యాథ్స్ అయితే చెప్పారండి. మేము ఇంగ్లీష్కి ఈవీఎస్కి అప్లై చేసామన్నమాట. మళ్ళీ మొన్న మెసేజ్ చేశారు, హిందీ ఒలింపియాడ్ కూడా ఉంది, ఎవరైనా అప్లై చేస్తారా అని అడిగితే మా షాను హిందీ ఇంట్రెస్ట్ కాబట్టి హిందీ కూడా అప్లై చేసింది. అలాగే మనుకు కూడా హిందీ ఒలింపియాడ్ ఉంది అనేసి టీచర్స్ అయితే మెసేజ్ పెట్టారు. సో మనుకి షానుకి ఇద్దరికి హిందీ ఒలింపియాడ్ కూడా అప్లై చేసామన్నమాట. మరి పిల్లలకి ప్రాక్టీస్కి బుక్స్ కావాలి కదండి. సో మా వారైతే ఇవి బుక్స్ని ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ పెట్టారండి. ఈ బుక్స్ అయితే మీకు ఉపయోగపడతాయేమో అనేసి చూపిస్తున్నాను. ఇవి నాకు ట్యాగ్ ప్రొడక్ట్ ఆప్షన్లో కనిపిస్తే ట్యాగ్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి English olympiad previous year papers అనమాట. అంటే మా షాన్వి ఆల్రెడీ ఒలింపియాడ్కి సంబంధించిన బుక్స్ని రోజు చేస్తున్నది కదండి. మనకి అసలు ఎగ్జామ్ పేపర్ ప్రీవియస్ ఇయర్స్లో ఎలా వచ్చిందో అది ఇది చేస్తే పిల్లకి కొంచెం ఒక ఐడియా వస్తుంది అనేసి బుక్ అయితే తీసుకున్నారు. బుక్ మాకు 300 రూపీస్ పడింది అండి ఇది కాస్ట్ అయితేని. సో ఇంగోండి ఇలా ఉన్నాయి ఇవి. ఇంకా ఇప్పుడు పిల్లల చేత ప్రాక్టీస్ చేయించాలి. నెక్స్ట్ ఇంగ్లీష్ ఒలింపియాడ్ అండి. ఇది ఇంగ్లీష్ ఒలింపియాడ్, ఇది ఇంగ్లీషే. ఇప్పుడు ఇంగ్లీష్ మనకి ఫస్ట్ జరుగుతుందంట ఎగ్జామ్, సెప్టెంబర్ 26 ఉందంటండి. సో ఇది కూడా తీసుకున్నారు. ఇది కూడా ఇంగ్లీషే తీసుకున్నారండి. ఇది వచ్చేసి olympiad pre guide preparation guide అంటండి. ఆల్రెడీ ఇప్పుడు ఇందులో ఉన్న చాప్టర్సే మా షాన్వికి ఆల్రెడీ మేము ఒలింపియాడ్ చాంప్స్ అనేసి ఓజ్వాల్ బుక్స్లో తీసుకున్నాం కదండి. ఇందులో అయితే చేసేసింది ఆల్రెడీ, ఫస్ట్ క్లాస్ చేసుకుంది. అలాగే థర్డ్ క్లాస్కి ఇంకా బుక్స్ తీసుకోవాలి కాబట్టి సెకండ్ క్లాస్కి కూడా చేసుకున్నది అనమాట. సేమ్ లెసన్సే మళ్ళీ ఇందులో కూడా వచ్చాయండి. సో ఒకేసారి మా వారైతే చాలా బుక్స్ కొన్నారండి. ఇప్పుడు ఈ సంవత్సరం షాను చదువుకున్న నెక్స్ట్ ఇయర్ ఆ పై వచ్చే నెక్స్ట్ ఇయర్ మనువుకైతే ఉపయోగపడతాయని తీసుకున్నారు. ఇది వచ్చేసి ఇప్పుడు హిందీ ఒలింపియాడ్ అప్లై చేసాం కదండి, దానికి సంబంధించిన బుక్ అనమాట. ఇవే కాకుండా మా దగ్గర ఇంకా 6 బుక్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి వాజ్వాల్ బుక్స్లో తీసుకున్నాము.
ఇవి వచ్చేసి ఫస్ట్ క్లాసు, ఇవి సెకండ్ క్లాస్ అనమాట. సో రోజుకి ఒక చాప్టర్ అయితే ప్రాక్టీస్ అవుతుందండి. అంటే సపోజ్ ఇంగ్లీష్లో ఒక చాప్టర్ తీసుకుంటున్నాము, ఆ లెసన్ మొత్తం ఎక్స్ప్లెనేషన్ అయిపోయిన తర్వాత ఆ బిట్లన్నీ చేసేస్తుంది అనమాట. నేను ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేకుండా మా షాన్వికి షాను దాన్ని సెల్ఫ్గా అయితే చేసుకుంటుంది. మనుకే ఒక్క చాప్టర్ ఎక్స్ప్లెయిన్ చేసి దాంట్లో ఉన్న సమ్స్ అన్నీ చేయించడానికి 3-4 డేస్ పట్టేస్తుందండి. అంత టైం తీసుకుంటుంది. దాని చిన్ని బుర్రకి అర్థమయ్యేలాగా లెక్కలు చెప్పడానికి చాలా టైం పడుతుంది నాకు. సో ఇవి వచ్చేసి బుక్స్ ట్యాగ్ చేస్తానండి, నాకు ఏమైనా కనిపిస్తే కనుక మీకు ట్యాగ్ చేస్తాను. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబర్స్ చెప్తున్నారు మా పిల్లలకు కూడా అప్లై చేసాము, బుక్స్ ఎక్కడ తీసుకున్నా భవానీ అని అడుగుతున్నారు. నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి తీసుకున్నాను. ఇవే కాకుండా స్కూల్లో కూడా మేము కొన్ని బుక్స్కి అయితే మనీ అయితే కట్టామండి. టీచర్స్ ఇంకా ఇవ్వలేదు, వాళ్ళు ఇచ్చేసరికి టైం వేస్ట్ అయిపోతుందని బయట అయితే కొన్నామన్నమాట ఇవి. ఇంకా మొన్న డీమార్ట్కి వెళ్ళారండి మా వారు.
అన్నీ నాకు పెట్టేసాక కనిపిస్తుంది.
మొన్న డీమార్ట్కి వెళ్ళారండి మా వారు. కిరాణా ఏమేమి తీసుకొచ్చాను ఏంటి అన్నది చూపిస్తానని చెప్పాను కదా, మీకు చూపించడం కుదరలేదు. ఇది వచ్చేసి ఎర్నోక్ అండి.
Lion LION.
ఎర్నోకు మనకి కేజీ 44 రూపాయలు పడిందండి. మినపగుళ్ళు, నేను సాయి మినపగుళ్ళే వాడతానండి, చాలామంది అడిగారు. సాయి మినపగుళ్ళు డబల్ హార్స్ కంపెనీది తీసుకొచ్చారనమాట. ఇంకా వేరుశనగ గుళ్ళు అయిపోయినాయండి చట్నీలకి.
అంటే నాకు అర్థమైపోయింది. ఇక్కడ ఉన్నారా ఇక్కడ కనిపిస్తే ఇక్కడ ఉన్నా కనిపిస్తాయి.
వేరుశనగ గుళ్ళు ఒక కేజీ 122 రూపాయలు అయితే పడింది. మా ఇంట్లో సేమియా ఎక్కువగా ఖర్చు అవుతుందండి. మా మనుకి సేమియా ఉప్మా అంటే ఇష్టం కదా, అలాగే మా పిల్లలకి సేమియా తాగడం కూడా ఇష్టమే. సో సేమియా ప్యాకెట్ అయితే తెప్పించాను. ఇడ్లీలు ఎక్కువగా తింటాం కదండి, ఇడ్లీ రవ్వ అయితే తెగ అయిపోతుంది మాకు. సో ఇడ్లీ రవ్వ అయితే తీసుకుని వచ్చారు. కేజీ 34 రూపాయలండి. మేము డీమార్ట్లోనే ఇడ్లీ రవ్వ తెచ్చుకుంటాము. అప్పట్లో డీమార్ట్లో కేజీ 23 రూపాయలు ఉండేది, ఇప్పుడు 34 రూపాయలు అయితే అయ్యిందండి. 34 రూపాయలు 50 పైసలు అయితే పడ్డది కేజీ. మినపగుళ్ళు అయితే ఇంకొక ప్యాకెట్ తీసుకొచ్చారు. ఇది వచ్చేసి విజయలక్ష్మి డీర్ మినపగుళ్ళు. దేవుడి సామాన్లు చింతపండుతో ఎంత తోమినా కూడా వదలట్లేదండి. అందుకనేసి మా వారిని పీతాంబరి తీసుకురండి అంటే మా వారు ఏంటో ఈ ప్యాకెట్ తీసుకొచ్చారు పీతాంబరి తేకుండాని. రిఫ్లెక్ట్ జగ్మగ్ మెటల్ షైనింగ్ పౌడర్ అంట, ఇది తీసుకొచ్చారు. మీకు ఇది ఎలా యూజ్ చేయాలో తెలిస్తే కామెంట్ చేయండి, లేకపోతే దీని మీద రాసిందిలేండి, ఇది చూసి నేను చేస్తాను. మంచినూనె ప్యాకెట్స్ అయితే తెప్పించానండి, 2 ప్యాకెట్లు తెచ్చారు.
శనగలు, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, దేవుడికి శనగలు పెట్టుకుంటాం కదా, శనగలు అయిపోయినాయి అనేసి శనగలు తెప్పించాను. రాగులండి, ఇడ్లీలు తెల్ల ఇడ్లీలు తినేకు భవాని, అది హెల్త్కి మంచిది కాదు అని చాలామంది చాలాసార్లు చెప్తున్నారు కదా, అందుకనేసి మా వారిని రాగులు తీసుకురండి అంటే రాగులు అయితే తీసుకుని వచ్చారు. సో రాగి ఇడ్లీ, రాగి దోశ ట్రై చేస్తాను. మినపప్పు ఎక్కువనే తెచ్చారండి, మొత్తం 3 ప్యాకెట్లు అయితే తెచ్చారు. ఇంకా గిన్నెలు తోముకోవడానికి రిఫ్లెక్ట్లోనే ఒకవైపు స్పాంజీ ఒకవైపు గ్రీన్ స్క్రబ్బర్ వచ్చి తీసుకురండి అంటే మా వారైతే తీసుకొచ్చారండి. ఇది అనవసరం, ఎందుకంటే 2-3 వాషుల తర్వాత దీంట్లోది ఉన్నదంతా ఒక సైడ్కి వచ్చేస్తుంది, ఇది తోకలాగా తొక్కలాగా ఇలా ఏలాడిపోద్ది అనమాట. సో ఇది అనవసరము, మా ఆయన ఇదే తీసుకొచ్చేసారు. ఇంకా వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, హౌస్ అయితే డీప్ క్లీన్ చేసుకుంటానండి, అందుకనేసి నాప్థలిన్ బాల్స్ తీసుకురమ్మన్నాను, ఇవి కూడా తీసుకొచ్చారు. వీటితో పాటు ఇంకా కొన్ని ఏవో తీసుకొచ్చారండి, పాలు పెరుగు ఇవి తీసుకొచ్చారు. అవి అయితే తీసేసి వాడేశాను. ఇవి తీసుకొచ్చి అప్పుడే 3 డేస్ అయిపోయిందండి. సో డీమార్ట్కి ఈ నెల కిరాణాకి ఎంత అయింది అంటే 2717 రూపాయలు అయితే అయ్యిందండి. ఈ కిరాణా సరుకులకి 2717 రూపాయలు అయితే ఖర్చు అయిందనమాట. సో ఇంకా నేను పిల్లల్ని అయితే చదివించుకోవాలండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.